సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. Yadadri Shri Lakshmi Narasimhaswamy వారిని ప్రభుత్వ whip MLA Shri Beerla Ilaiah, Bhuvanagiri parliament సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరికి ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. స్వాగతం అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అర్చకులు వేద ఆశీర్వచనం చేసి స్వామివారి లడ్డు ప్రసాదం అందజేశారు. స్వామివారి దర్శనం తర్వాత ఆలయ కొండపైన బస్టాండ్ సమీపంలో సులభ్ కాంప్లెక్స్ ని ప్రారంభించారు. ఆ తర్వాత అధికారులతో కలిసి రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ రివ్యూ సమావేశంలో ఆలయ అభివృద్ధి కోసం చేపడుతున్న పలు సమస్యలు చర్చించారు. యాదగిరిగుట్ట అభివృద్ధిలో సహకరిస్తూ తిరుపతి తరహాలో యాదగిరిగుట్టను అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదగిరిగుట్టలో స్వామివారిని దూరం నుండి ఎక్కువసేపు చూసే విధంగా అవకాశం కల్పించి ర్యాంప్తో కూడిన క్యూ లైన్ ని ప్రారంభించామని తెలిపారు. అదేవిధంగా భక్తుల సౌకర్యార్థం నూతనంగా సులభ్ కాంప్లెక్స్ ను ప్రారంభించామని, అన్నదాన సత్రంలో సుమారు 5,000 మందికి భోజనం చేసేలా అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు.
వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు జరిగింది. మొదటగా
స్లోగానే ఫోన్ వస్తుంది.
గతంలో ఇక్కడ గుడి కట్టి తప్ప వచ్చే భక్తులకు ఏ విధంగా కూడా సౌకర్యాలు కల్పించలేదు. ఒక్కొక్కటిగా ఇక్కడ ఈవో గారు కానీ, ఈవో గారు భాస్కర్రావు కానీ, శాశ్వత చైర్మన్ నరసింహమూర్తి కానీ, వేద పండితులు కూడా అన్ని విధాల గుడి అభివృద్ధిలో సహకరించుకుంటూ భక్తులకు ఏ విధమైనటువంటి అసౌకర్యాలు లేకుండా అన్ని విధాల వాళ్ళకు సౌకర్యాలు కల్పించినప్పుడే వాళ్ళు దర్శనం చేసుకున్న దానికి సార్థకత ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కటిగా ఇప్పటికీ ఒక 8-9 పనులు చేయగలిగినాం. ఇంకా కూడా తిరుపతి తరహాలో భక్తుడు ఒక నిమిషం పాటు స్వామివారిని దర్శించుకునే విధంగా ఒక 50 మీటర్ల దూరం నుంచే తిరుపతిలో ఎట్లయితే మనం క్యూ లైన్లో పోయి అక్కడ మెట్ల పైనుంచి కొంచెం హైట్ నుంచి దర్శనం చేసుకుంటామో ఆ సాంప్రదాయాన్ని ఇక్కడ కూడా చేయడం వల్ల సామాన్య భక్తుడు కూడా స్వామివారిని నేరుగా ఒక నిమిషం పాటు చూసుకునే వెసులుబాటు కల్పించారు. దాన్ని ఇవాళ మా గౌరవ ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారితో ఓపెన్ చేయించుకొని భక్తులకు స్వామివారికి ఇంకా అనుసంధానంగా దగ్గర నుంచి చూసే అవకాశాలు కల్పించినటువంటి ఈఓ గారికి, ఇక్కడ మా చైర్మన్ గారికి, స్టాఫ్ అందరు కూడా నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు.